వరంగల్ జిల్లా కాంగ్రెస్లో విభేదాలు భగ్గుమంటున్నాయి. ఏఐసీసీ, పీసీసీ అబ్జర్వర్ వేదికగా నేతలు వర్గపోరు వీధికెక్కింది. పార్టీ ఏఐసీసీ నేత నవజ్యోత్ పట్నాయక్ సమావేశాలను నేతలు లైట్గా తీసుకుంటున్నారు. ఇటీవల నిర్వహించిన వరంగల్ సమావేశానికి DCC president ఎర్రబెల్లి స్వర్ణ డుమ్మా కొట్టారు. మాజీ ఎమ్మెల్సీ కొండా మురళితో వేదిక పంచుకోకుండా కొండా వ్యతిరేక వర్గం విడివిడిగా సమావేశాలు నిర్వహిస్తోంది.
బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ శ్రీ.
పరా పరా అట్టే బా, అట్టే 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 బా, అట్టే బా, అట్టే బా. పరా అటు బారా, ముందు బండి ముందు బండి ముందు బండి ముందు బండి ముందు బండి. కింది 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 కింది. ఇక్కడ బావే పోటట్లేదంట ముందు.
గారికి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, మీడియా పత్రికా విలేకరులకు అందరికీ అవకాశం కోరుతా ఉన్నా.
మనోజ్ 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 భయ్యా భయ్యా
ఏఐసిసి అబ్జర్వర్ నవజ్యోత్ పట్నాయక్ గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మాజీ ఎమ్మెల్సీ బడుగు బలహీన నాయకులు గౌరవనీయులు కొండా మురళీధరరావు గారిని
ఆగే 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 ఆగే.
ఏఐసిసి అబ్జర్వర్ గారికి కొంచెం క్రమశిక్షణతో ఉండాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పెద్దలు వచ్చారు కాబట్టి వారికి అందరికీ, ఎందుకంటే క్రమశిక్షణ ఉండాలని సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. మీడియా మిత్రులకు, విలేకరులకు రవీంద్ర గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అని ఇప్పుడు లేదు. రాహుల్ గాంధీ గారు వచ్చిన తర్వాత ఆ ఆనవాయితీ తీసేసిండ్రు. జనం దగ్గరికి పోవాలి, జనం మాటే వినాలి. కాంగ్రెస్ కార్యకర్తలు మెజార్టీ వాళ్ళు ఎవరి పేరు చెప్తే వాళ్ళే మరి డిసిసి అధ్యక్షుడవుతారు తప్ప ఇలా Konda Murali పైరవో, కొండ సురేఖ పైరవో, లేకపోతే ఇంకెవరి పైరవో ఉండదు. మనందరినీ గమనిస్తూ ఉంటాడు పట్నాయక్ గారు. మరి వారు చాలా సింపుల్గా ఉంటారు, ఇంకొక పనిలో కూర్చోరు, ఎక్కువ మాట్లాడరు. దయచేసి డివిజన్ వారీగా మరి మీరందరూ కూడా మీ అభిప్రాయాలు ఎవరైతే బాగుంటుంది అని మీరు చెప్పవలసిన బాధ్యత ఉంది. దాన్ని బట్టే మరి అక్కడ ఏఐసిసికి వారు రిపోర్ట్ పంపడం జరుగుతుంది. మరి అక్కడ రిపోర్టు పట్నాయక్ గారు రిపోర్ట్ ఇచ్చిందంటే నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని అక్కడ ఏఐసిసి గుర్తిస్తుంది. కాబట్టి వరంగల్కు ప్రత్యేకంగా పంపింది. ఎందుకంటే మనది పోరాటాల గడ్డ, మనది పోరాటాల గడ్డ, నీతి నిజాయితీకి మారుపేరు, దేన్నైనా తట్టుకుంటాం. ఈరోజు కొండా సురేఖ గారు మరి అక్కడ మీటింగ్ ఉంది కాబట్టి రాలేకపోయినరు. నేను పట్నాయక్ గారిని కూడా వారి పర్సనల్ కలిసి చెప్పినా క్షమించాలి, రేఖమ్మ రాదు అని. నై आप भी नहीं आया तो भी कुछ नहीं होता, मेरे को मेरा कांग्रेस कार्यकर्ता लोग आए तो बस होता है, ऐसा बोले।
मैं इसलिए वही बात बोल रहा हूँ, कोई भी आपका Konda मुरली का बात नहीं सुनना और किसी का लीडर का बात नहीं सुनना। आप किसको अच्छा है, वरंगल DCC president अच्छा है तो कांग्रेस चलता वो आदमी का नाम बोलना। वो डिवीजन से एक एक डिवीजन को साहब बुलाते अंदर, मैं भी उधर नहीं रहता हूँ। कहीं को मेरे को पूरा मालूम है, साहब के सामने बोले से क्या होता।